హలో ఫ్రెండ్స్, మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో చెప్పండి. మా ఇంట్లో ఉల్లిగారెలండి. మా వారికి నాకు పెద్ద యుద్ధమే జరిగింది ఉల్లిగారెల కోసం. మా ఆయన గ్రైండర్లో వెయ్యి, చాలా మెత్తగా వస్తాయి, లేదు మిక్సీలో వేస్తాను అని అంటే, లేదు మిక్సీలో వేస్తే గట్టిగా వస్తాయి, నేను తిన్నా అని చెప్పేసి వెళ్ళిపోయారండి. సరే అనుకుని నేనైతే మిక్సీలోనే మెత్తగా చేసి మా వారికి చూపించానండి. ముందు మనం పప్పు మధ్యాహ్నానికి కాబట్టి నేను ఉదయం నానబెట్టుకున్నానండి. అదే మీరైతే రాత్రికి ఉదయం టిఫిన్ కింద చేసుకుంటే రాత్రి నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది బేగా నానుతుందండి. నానడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నానిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని వాటర్ అనేది వేయకండి. వాటర్ వేయడం వల్ల అనేది గారెలు అనేవి టేస్టీగా రావు, అలాగే మెత్తగా కూడా ఉండవండి. మిక్సీ ఆడేసుకున్న వెంటనే నేను గారెలు చేయడం మొదలు పెట్టేసానండి. అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసి కలుపుకున్నానండి. కలిపిన వెంటనే పక్కన కళాయిలో ఆయిల్ వేసుకొని నేను గారెలు వేయడం స్టార్ట్ చేసానండి. స్టార్ట్ చేసి ఆయిల్లో నూనె వేసుకొని ఇలా పొయ్యికి చుట్టూ దిష్టి తీయడం వల్ల అనేది గారెలు చాలా టేస్టీగా వస్తాయని మా పెద్దలు చెప్పేవారండి. మీరు ఒకసారి చేయండి. అంటే అగ్నిదేవుడికి పెట్టినట్టండి నైవేద్యంగాన. చూసారా, మా పిల్లలకి నేను వేసిన గారెలు చాలా బాగా నచ్చాయి. మా వారికి కూడా ఏటి గ్రైండర్లానే ఆడావండి. Please subscribe my channel.